మెదక్ జిల్లా కేంద్రంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ రాజ్యాంగ దినోత్సవం ప్రాధాన్యతను వివరించి భారత రాజ్యాంగం పీఠికను చదివి వినిపిస్తూ అందరితో ప్రతిజ్ఞ చేయించారు. సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యభావాలకు అనుగుణంగా నడుచుకుంటామని హామీ ఇచ్చారు.
ఒక ఎస్పెషల్లీ తెలంగాణ లాంటి రాష్ట్రంకి అప్పుడు హైదరాబాద్ సంస్థానము భారతదేశంలో విలీనం కావడం జరిగింది. సో 1947లో మనకి ఇండిపెండెన్స్ వస్తే 1948లో చాలా మటుకు కూడా సంస్థానాలన్నీ కూడా భారతదేశంలో విలీనం కావడము, సో ఇప్పుడున్న భారతదేశం ఫామ్ కావడం అంతా కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా మనకి 1948లో జరిగింది. బట్ దానికన్నా ముందే మనకి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ అనేది ఇండిపెండెన్స్ రాకముందు నుంచే ఎస్టాబ్లిష్ అయ్యి కంటిన్యూ అయికుంటూ వస్తూ ఉంది. సో దాని ఫైనల్ రిపోర్టు మనకి ఇచ్చి అది అప్పుడు ఏదైతే ఏర్పాటు చేసినారో అప్పుడున్న పార్లమెంటే కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ కింద కూడా అది ఫంక్షన్ అవుతా ఉంది. సో వాళ్ళు ఆ కాన్స్టిట్యూషన్ని అడాప్ట్ చేసుకోవడం, సో అడాప్ట్ చేసుకోవడము 26th November 1949లో వాళ్ళు అడాప్ట్ చేసుకోవడం జరిగింది. తర్వాత దాని యొక్క 100% అన్ని ఫీచర్స్ కూడా దాని టోటల్ కూడా ఇంప్లిమెంటేషన్ అనేది మనకి 26th జనవరి 1950 రోజు మనకి ఇంప్లిమెంటేషన్ ఫుల్ ఫ్లెజ్గా జరిగింది. సో దానికన్నా ముందు కొన్ని ఫండమెంటల్ రైట్స్ అటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ మాత్రము 26th November నుంచే స్టార్ట్ అయిపోయినాయి.